హలో వ్యూవర్స్, కార్తీక మాసం వచ్చేసింది. అందరికీ ఒకటే డౌట్ ఏంటి అంటే, మ్యామ్ ఇంట్లో లింగం పెట్టుకోవచ్చా, మీరు చెప్పండి. లింగం పెట్టుకుంటే ఏదో అయిపోతుందంట, సత్సంబంధాలు తెగిపోతాయంట, అది అయిపోతుందంట, ఇది అయిపోతుందంట, ఇట్లా రకరకాలుగా మెసేజెస్ చేసేస్తున్నారు. మీ అందరికీ నేను నమస్కరించి ఒకటే చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. లింగం పెట్టుకోవడం వలన ఇంట్లో దయచేసి ఏమీ అయిపోదు. నేను ఎప్పటి నుంచో పెట్టుకున్నాను, నేనే కాదు నా కస్టమర్స్ అందరితో కూడా పెట్టించాను, అందరూ చాలా అద్భుతంగా ఉన్నారు. మరకత లింగాన్ని పెట్టుకోమని ఎందుకు చెప్తాను అంటే, మరకత లింగం అనేది బుధగ్రహానికి సంబంధించినది. ఈ బుధగ్రహానికి సంబంధించినటువంటి లింగం మన ఇంట్లో ఉండటం వలన మనకి ధనానికి లోటు అనేది ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ వరల్డ్ అంతా దేని మీద నడుస్తుందండి? మనీ, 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 అంతే కదా. మనం ఇది కొనుక్కోవాలన్నా మనకి మనీ కావాలి, మనం ఏం చెయ్యాలన్నా మనీ కావాలి, తినడానికి మనీ కావాలి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా without money we can't do anything, ఏం చేయలేము సొసైటీలో మనము. కాబట్టి ఏంటి అంటే మనకి ధన ప్రాప్తి ఉంటే ధన ఆకర్షణ కావాలి. మనం చాలా కష్టపడిపోతూ ఉంటాము, కానీ మనకి పనులు సకాలంలో అవ్వవు, విసుగొచ్చేస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఏమవుతుందనంటే లక్ ఉండదు. లక్ లేకపోవడం వల్ల చేసిన పని మరలా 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 చేస్తూ ఉండి చాలా ఇబ్బందులకు గురి అయిపోతూ ఉంటారు. అలాంటి వారు చక్కగా ఈ మరకత లింగాన్ని ఇంట్లో పెట్టుకోండి. ఎప్పుడైతే మరకత లింగాన్ని ఇంట్లో పెట్టుకుని ఇంటి యజమాని కానీ లేదా స్త్రీ కానీ చక్కగా మీరు వాటర్తో కానీ లేదా పంచామృతాలతో కానీ లేదు ఫ్రూట్ జ్యూసెస్తో కానీ పసుపు, కుంకుమ, గంధము, అలాగే స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి విభూతితోటి అభిషేకం చేశారనుకోండి, ఆయన ఎంత తృప్తి చెందిపోతాడో తెలుసా? నిజంగా ఆయనకి మీరు అభిషేకం చేయడం ఇంట్లో మొదలు పెట్టండి, శ్రద్ధగా చేయండి, మాంసాహారం తినకుండా ఉండండి. అభిషేకం చేసిన రోజు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోని మాంసాహారం తినకూడదు. మీరు ఒక్కసారి చేసి చూడండి, ఆయన ఇచ్చేటువంటి అద్భుతాలు ఏంటో మీకే తెలుస్తాయి. నేను పెట్టుకున్నాను, నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను. నేను పెట్టుకున్నటువంటి శివుణ్ణి నేను ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఒక చిన్న పర్స్ ఒకటి క్యారీ చేస్తాను. ఆ పర్సులో పెట్టుకుని చక్కగా తీసుకెళ్ళిపోతూ ఉంటాను. ఇలాంటి కార్తీక మాసం ఇలా వచ్చినప్పుడు నేను ఎక్కడుంటే అక్కడ చేసేసుకుంటూ ఉంటాను, మళ్ళీ దాన్ని తెచ్చుకుంటూ ఉంటాను. చాలామంది ఎన్ని డౌట్స్ అంటే అసలు ఇంట్లో పెట్టుకోండి లింగము, చక్కగా పూజ చేయండి, మీ అందరికీ బాగుంటుంది అని చెప్తుంటే లింగం పెట్టుకుంటే అదైపోతుందంట, ఇదైపోతుందంట, ఇలా అన్నారు అలా అన్నారు అంటున్నారు. అవన్నీ వదిలేసేయండి అమ్మా. మీరు ఏంటంటే ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు, ఎంత నిష్టగా చేసుకుంటున్నారు, చక్కగా మీరు ధైర్యంగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ప్రతి వారం కూడా, ప్రతి సోమవారం కూడా చక్కగా అభిషేకం చేసుకోండి. మీరు ఎక్కడికైనా ఊరికి వెళ్ళారు అనుకోండి, కొద్దిగా బియ్యం ఒక బౌల్లోకి తీసుకుని అందులో ఈ శివపరమాత్మను చక్కగా పెట్టి హ్యాపీగా వెళ్ళండి. లేదు నేను తీసుకెళ్తున్నట్టుగా మీరు కూడా కూడా తీసుకుని వెళ్ళిపోవచ్చు.
నిర్భయంగా పెట్టుకోండి. లింగాన్ని మాత్రం ఇంట్లో ప్రతి ఒక్కరూ పెట్టుకోండి. పెట్టుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుంది, అలాగే ఆర్థికాభివృద్ధి పెరుగుతుంది, ధైర్యం పెరుగుతుంది. సో నేను చెయ్యగలను అనేటువంటి కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి ఈ లింగం ఇంట్లో ఉండడం వల్ల మనకి వస్తుంది. ఓకేనా అండి? లింగం కొనుక్కున్నప్పుడు మాత్రం ప్రతి ఒక్కరూ ఒకటి గమనించాలి. మీరు ఇప్పుడు చూడండి, ఈ పానపట్టం ఏదైతే ఉందో ఇది ఎప్పుడు కూడా నార్త్కి ఉండాలండి. అంటే మనం అరిచేతిలో పెట్టుకుని కనుక ఇట్లా తూర్పుకు నుంచి చూస్తూ ఉంటే ఈ పానపట్టం అనేది మనకి ఉత్తరానికి ఉండాలన్నమాట. చాలామంది తెలియక ఇలా ఉన్నవి కొనేసుకుంటున్నారు. కొనుక్కుని నాకు పిక్స్ పెడుతున్నారు, అయ్యో మ్యామ్ చూడండి మేము ఇట్లా తీసేసుకున్నామని. చేయడానికి ఏముండదు. అప్పుడు ఏమవుతుంది, పానపట్టం మీకు సౌత్కు చూసేస్తూ ఉంటుందన్నమాట. మనం సౌత్కి ఏమి పూజలు చెయ్యం కదండి, ఓన్లీ క్షుద్ర పూజలు మాత్రమే చేస్తాము. సౌత్ సైడ్ పితృదేవతలకు సంబంధించినవి చేస్తాం, ఉగ్రదేవతలకు సంబంధించినవి చేస్తాం. కాబట్టి దయచేసి లింగం కొనుక్కున్నప్పుడు అబ్జర్వ్ చేసుకొని కొనుక్కోండి. ఓకేనండి? ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసాన్ని వినియోగించుకుని చక్కగా చేసుకుంటారని, అలాగే ఉసిరి చెట్టు దగ్గర చక్కగా దీపాలు పెట్టుకోండి. మనకి దామోదరుడికి ఎంత ప్రత్యేకమైనదో కార్తీక మాసం, ఆ శివపరమాత్మకి కూడా అంతే ప్రత్యేకమైనది. ఏడు జన్మల పాపాలు పోతాయి కార్తీక మాసంలో సోమవారాలు చేయడం వలన. అలాగే మనం ఉసిరి చెట్టు దగ్గర చక్కగా దీపం పెట్టడం వలన కూడా మనకి ఏడు జన్మల్లో మనం చేసినటువంటి పాపాలన్నీ కూడా తొలగించిపోతాయి అని చెప్పి మనకి శాస్త్రంలోనే ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా కార్తీక మాసంలో మొదటి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఏం చేస్తారు అంటే చక్కగా డైలీ చేసేటువంటి పూజ ఏదైతే ఉంటుందో ఆ విధంగానే చేసుకుని శివుడికి తెలుపు రంగు పువ్వులతోటి చక్కగా పూజ చేసుకోండి. ఆ తరువాత పాలు పొంగించుకోండి. పాలు పొంగించుకున్నాక ఒక కొబ్బరికాయ తీసుకుని బయటికి వెళ్ళి ఇంటి సింహద్వారం బయట ఒక కొబ్బరికాయ కొట్టి రెండు చెక్కలుగా చేసి కుడివైపు ఒకటి ఎడమవైపు ఒకటి పెట్టండి. ఈ విధంగా చేసి మీరు సోమవారం చేయొచ్చు, లేదా కార్తీక మాసం ఫస్ట్ డే కూడా చేయొచ్చు. ఈ విధంగా కనుక మీరు కార్తీక మాసాన్ని స్టార్ట్ చేసి ప్రతి సోమవారం లేదా ఆరుద్ర నక్షత్రం రోజు లేదా త్రయోదశి తిథి రోజు అభిషేకాలు గనక శివునికి చేస్తూ ఉంటే మీరు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారండి. కార్తీక మాసం అయ్యేలోపే మీరు నాకు మెసేజ్ చేస్తారు, మేడం నాకు జాబ్ వచ్చింది, మేడం మేము ఇల్లు కట్టుకుంటున్నాము, లేదా మేము సైట్ కొనుక్కున్నాము, మాకు ఎవరో మనీ ఇవ్వాలి, వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చేసారు, ఇట్లా ప్రతి ఒక్కరు కూడా నాకు గుడ్ న్యూస్ చెప్తారు. ఓకేనండి? కార్తీక మాసం మాత్రం ప్రతి ఒక్కరూ చాలా అద్భుతంగా చేయండి. చాలా అద్భుతమైనటువంటి మాసం, నన్ను నమ్మి చేయండి, మీ అందరికీ కూడా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి. Thank you so much అండి.